వైసీపీ ఎంపీలు కేంద్ర ఎన్నికల కమిషన్ ని కలిశారు. టీడీపీ దొంగ ఓటర్లను చేర్చిందంటూ సీఈసీకి ఫిర్యాదు చేశారు. ఎంపీ విజయసాయిరెడ్డి నేతృత్వంలో కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిశారు. ఏపీలో టీడీపీ నేతలు నలభై లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల ఎనభై దొంగ ఓట్లను ఓటర్ జాబితాలో చేర్చారని కంప్లైంట్ చేశారు. ఒకే ఫోటోతో ఇంటి పేరు మార్చి అవకతవకలకు పాల్పడ్డారని ఆరోపించారు. దొంగ ఓట్లన్నీ టీడీపీ సానుభూతి పరులవే అంటూ ఈసీకి ఫిర్యాదు చేశారు. హైదరాబాద్, కర్ణాటక, తమిళనాడు, ఒడిశాలో ఉన్న టీడీపీ సానుభూతి పరుల ఓట్లను కూడా ఏపీలో నమోదు చేయించారని ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు. విచారణ చేసి దొంగ ఓటర్లను తొలగిస్తున్న బూత్ లెవెల్ అధికారులపై కూడా టీడీపీ నేతలు దాడులు చేస్తున్నారని ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల ఓటర్లు తొలగించేందుకు ఫారం సెవెన్ దరఖాస్తులు ఇస్తున్నారని ఆరోపించారు. విచారణలో నిజాలు వెలుగు చూస్తూ ఉండడంతో బూత్ లెవెల్ అధికారులను కూడా టీడీపీ నేతలు బ్లాక్మెయిల్ చేస్తున్నారని ఈసీకి ఫిర్యాదు చేశారు వైసీపీ ఎంపీలు. మరోవైపు టీడీపీ ఎంపీలు కూడా కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిశారు. ఓటర్ల జాబితాలో అవకతవకలున్నాయని ఫిర్యాదు చేశారు. వైసీపీ ఎంపీలు కేంద్ర ఎన్నికల కమిషన్ను కలిశారు. టీడీపీ దొంగ ఓటర్లను చేర్చిందంటూ సీఈసీకి ఫిర్యాదు చేశారు. ఎంపీ విజయసాయిరెడ్డి నేతృత్వంలో కేంద్ర ఎన్నికల సంఘాన్ని వాళ్ళు కలిశారు. ఏపీలో టీడీపీ నేతలు నలభై లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల ఎనభై దొంగ ఓట్లను ఓటర్ జాబితాలో చేర్చారని కంప్లైంట్ చేశారు. ఒకే ఫోటోతో ఇంటి పేరు మార్చి అవకతవకలకు పాల్పడ్డారని ఆరోపించారు. దొంగ ఓట్లన్నీ టీడీపీ సానుభూతి పరులవే అంటూ ఈసీకి ఫిర్యాదు చేశారు.
చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారిని, మిగతా ఎలక్షన్ కమిషనర్స్ని, అదర్ అఫీషియల్స్ని అందరినీ కూడా డెలిగేషన్ కలిసి ఐదు అంశాలను ప్రధానంగా ఎలక్షన్ కమిషన్ వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంట్లో మొట్టమొదటి అంశం my party dashboard dot com అన్నటువంటి తెలుగుదేశం పార్టీ, ఈ తెలుగుదేశం పార్టీ ఏదైతే one twenty three section subsection three of People's Representation యాక్ట్ను violate చేస్తుందో దానికి సంబంధించి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఈ యొక్క my party dashboard dot కామ్లో తెలుగుదేశం party ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓటర్స్ అందరిలో ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఓటర్ల లిస్టుని పొలిటికల్ పార్టీస్ ఇస్తుందో దాంట్లో పేరు, తండ్రి పేరు, ఏజీ, మేలా, ఫిమేలా అన్నటువంటి కొన్ని వివరాలు మాత్రమే ఉంటాయి. అవి కాకుండా మిగతా వివరాలను కూడా ఈ యొక్క వెబ్సైట్ ద్వారా ఈ యొక్క my dash board dot కామ్లో ఆ యొక్క జెండరు జెండర్ కూడా ఉంటుంది, హౌస్ నెంబర్ కూడా ఉంటుంది, ఏ క్యాస్ట్, ఏ ఓటర్ ఏ క్యాస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తి అన్నటువంటిది, పొలిటికల్ పార్టీ అఫిలియేషన్ ఏంటి, మొబైల్ నెంబర్ ఏంటి అన్నటువంటిది, political party wise segregation of ఓటర్స్ని ఈ యొక్క తెలుగుదేశం పార్టీ చేయడం అన్నటువంటిది చట్ట విరుద్ధము అన్నటువంటి విధాన విషయాన్ని ఎలక్షన్ మేము ఒక్కటే ప్రశ్నిస్తున్నాం. పది లక్షల మంది ఓటర్లు ఎవరైనా ఒక్కరిని ఆథరైజ్ చేసి మా ఓటర్లను వెరిఫై చేయండి, ఇవి బోగసా కాదా అన్నటువంటిది ఎవరైనా ఆథరైజ్ చేస్తారా? అటువంటిది చట్టబద్ధంగా అనుమతించవచ్చా అన్నటువంటిది విషయాన్ని పరిశీలించాల్సిందిగా మేము ఎలక్షన్ కమిషన్కి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ యొక్క డిస్ట్రిక్ట్ ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్కి ఏదైతే ఇతను కంప్లైంట్ ఇచ్చాడో ఆ election commissioner, chief election commissioner, electoral officer Andhra Pradesh, జిల్లా కలెక్టర్లందరికీ కూడా ఆయా జిల్లా.